Latest movie updates కోసం యూట్యూబ్లో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
తండ్రి హీరో, తల్లి నటిగా, దర్శకురాలిగా తెలుగు సినిమా ప్రేక్షకులను అలరిస్తోంది. మరి సినిమా కుటుంబంలో పుట్టిన వారు చాలా వరకు సినిమాపై ఇష్టం ఉంటుంది అనేది నిజమే కదా. ఆ ప్రయత్నాల్లోని భాగంగా జీవిత రాజశేఖర్ దంపతులు తమ పెద్ద కూతురు శివానిని త్వరలో హీరోయిన్ గా ఇంట్రడ్యూస్ చేయనున్నట్లు సమాచారం. అందుకే తాజాగా శివానితో ఫోటోషూట్ చేయించారని ఫిల్మ్ నగర్లో వినిపిస్తున్న సమాచారం. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్లో వైరల్ గా మారాయి. రాజశేఖర్ జీవిత దంపతులకు ఇద్దరు ఆడపిల్లలే. వారే శివాని, శివాత్మిక. తమ కూతుర్లను చాలా మురిపంగా చూసుకుంటూ అల్లారుముద్దుగా పెంచుకుంటూ వచ్చారు. ఆ మధ్య కొన్నేళ్ల క్రితం 100కు 100 అనే సినిమాలో శివాని స్కూల్ గర్ల్గా నటించింది. ఆ తర్వాత నాగశౌర్య సరసన హీరోయిన్గా ఎంట్రీ ఇస్తున్నట్లు వార్తలు వచ్చాయి. అందులో నిజం లేదని చెప్పారు జీవిత రాజశేఖర్. కాగా తేజ డైరెక్షన్లో అందరూ కొత్త వాళ్లతో తెరకెక్కించనున్న చిత్రంలో శివానిని హీరోయిన్గా పరిచయం చేయబోతున్నట్లు గత కొద్ది రోజులుగా వినిపిస్తున్న లేటెస్ట్ న్యూస్. చూడాలి మరి శివాని తల్లిదండ్రులలాగే నటనలో అలరిస్తుందేమో. ప్రస్తుతం రాజశేఖర్ ప్రవీణ్ సత్తారు డైరెక్షన్లో ఓ సినిమా చేస్తున్నారు.